కూటాల మర్రి అడవి ఆకస్మిక తనిఖీ. మూడు జిల్లాలు నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల సరిహద్దు ప్రాంతమైన కూటాల మర్రి అడవి ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Principal Chief of Forest Officer A K Naik అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడు జిల్లాల సరిహద్దు అటువైపు ప్రాంతాల్లో నివసించే జంతువులు, త్రాగునీరు, వాటి రక్షణ ఏర్పాట్లు, విలువైన సహజ విధమైన ఎర్రచందనం చెట్లు సంరక్షణ మొదలైన విషయాలపై అటవీశాఖ అధికారులు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారో, వీటి సంరక్షణకు ఎలాంటి పద్ధతులు అవలంబిస్తున్నారో ప్రత్యక్షంగా చూసి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు డిఎఫ్ఓ మహబూబ్ బాషా, రాపూరు రేంజ్ అధికారి రవీంద్రబాబు, అన్నమయ్య జిల్లా అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
నేను ఈరోజు ఈ ఏరియాకు రావడం జరిగింది. ఈ ఏరియా అంటే మన ఆంధ్రప్రదేశ్ అ- అ- అడవి ప్రాంతంలో ఒక ముఖ్యమైన ఏరియా. అయితే దీంట్లో మనకి మూడు ఆ, అడవి డివిజన్ క- కలిసి వస్తాయి, నెల్లూరు, ఆ ఆ తర్వాత అన్నమయ్య, తిరుపతి. అయితే ఇది చూస్తే ఇక్కో ఇది ఈ మ- మనం ఇక్కడ ఉన్నాము. ఇది ఇది పెనిన్సులా నర్స్ నరసింహస్వామి స్ట్రీట్. ఆ తర్వాత మీకు అంత తెలుసు, ఈ ఏరియాలో అంత రెడ్ శాండర్ ఉన్నాయి, న్యాచురల్గా పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఏరియాలో కూడా ఇంతకుముందు చాలా రెడ్ శాండర్ కేసెస్ కూడా జరిగాయి. అందుకే నేను రావడం కారణం ఏంటి ఏంటంటే ముఖ్యమైన రెడ్ శాండర్ న్యాచురల్ ఫారెస్ట్ అడవి ఎలా ఉంది, ఎలా మనం దానికి మళ్ళీ ఆ, కాపాడగలుగుతాము, ఎలా అభి అభివృద్ధి ఎలా జరగాలి. ఆ తర్వాత ఇక్కడ పెనిన్సులా నరసింహస్వామి సెంచురీ మన అ- అభయారణ్యం ఉన్నది. అభయారణ్యంలో మన ఇక్కడే చిరుతపులి, ఉమ్, ఆ తర్వాత ఎలుగుబంటి, ఆ తర్వాత రకరకాల దు- దుప్పులు, ఆ, ఆ, కాంచు అన్నీ ఉన్నాయి. అయితే కొంచెం చూస్తే నేచురల్ చూస్తే ఒక ముఖ్యమైన అడవి ప్రాంతము. చాలా ఈ ఏరియాకి అయితే ఇకోలజీ ఇకోలాజికల్గా చాలా చాలా ఈ ఈ- ఈ ఏరియాకి అదర్స్ మనం ఫెసిలి ఫెసిలిటేట్ చేస్తూ ఉంది. అయితే ఈ ఏరియా మనం చేయాలంటే ముఖ్యంగా ప్రొటెక్షన్, ఓకే, ప్రొటెక్షన్, అడవి forest protection, wild life protection. దాని ముఖ్యమైన ఏమిటి ఉంది అంటే మనం రెడ్ శాండర్ కూడా మీకు తెలుసున్న రెడ్ శాండర్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉన్నది. ఉమ్, చాలా చాలా వాల్యుయబుల్ తలపాయి, దాంట్లో ఎలాంటి ఎవరికి డౌట్ లేదు. అందుకే నేను దీనికి కొద్దిగా ఆ, మన ప్రతి మన మ- చాలా ఆఫీసర్స్లు వస్తారు, తిరిగి వెళ్తారు. మనం అడవి ప్రాంతంలో ముఖ్యమైన ఏంటి అంటే అడవికి పోయి చూసి రావాలి ఏం జరుగుతుందో. ఫీల్డ్ ప్రతి ఫీల్డ్ ఆఫీసర్స్ వాళ్ళే ఉన్నారు, బేస్ క్యాంప్స్ వాళ్ళే ఉన్నారు, forest range officers, forest staff ఉన్నారు. వాళ్ళు తిరిగి చూడాలి ఈ ఏరియాలో ఎలా ఉంది పరిస్థితి. లోపలికి వెళ్ళకపోతే మీకు ఏమి తెలియదు, ఫీల్డ్కి రాకపోతే ఏమి తెలియదు. వాళ్ళే వెళ్ళాలా, వాళ్ళ పని అదే. వాళ్ళే వాళ్ళే వెళ్తేనే ప్రొటెక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, మళ్ళీ వైల్డ్ లైఫ్ కానీ ఫారెస్ట్ అభివృద్ధి కోసం ఏం చేయాలో వాళ్ళకి తెలుస్తుంది. దాని ప్రకారం రకరకాల ప్రణాళిక ఉంటాయి. దాని ప్రకారం మనం అమలు చేసి మనం పని చేసుకుంటాం. Thank you, ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు Ravindra Babu, forest range officer, Rapur work చేస్తున్నాను, నెల్లూరు డివిజన్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Principal Chief Conservator of Forest, Head of Forest Force Shri A K Naik sir వారు ఆ, ఫీల్డ్ తనిఖీ కోసము ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఇది నెల్లూరు, చిట్వేలు, అదేవిధంగా నె- నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి మూడు జిల్లాల యొక్క బార్డరు. ఈ టాపూర్ నుంచి ఈ కూటాలమర్రి ప్రదేశానికి పిసిసిఎఫ్ గారు, వారి వెంట నెల్లూరు డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ మహబూబ్ బాషా గారు, అదేవిధంగా railway Koduru sub sub D F O గారు, అప్పుడు చిట్వేలు రేంజ్ ఆఫీసర్ గారు అందరు కూడా ఫాలో కావడం జరిగింది పీసీసీఎఫ్ గారు వెంట. వారు ముఖ్యంగా రావడం, ఇది పెనుశిల అభయారణ్యం కింద నోటిఫై చేసింది కాబట్టి ఇక్కడ అనేక రకాలైనటువంటి జంతు జాలాలు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఎర్రచందనము ఇలాంటి హై ఫారెస్ట్ ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఇక్కడ పనితీరు, సి- సిబ్బంది యొక్క పనితీరు ఏ విధంగా ఉందన్నటువంటి చూడాలనే ఉద్దేశం మీద పీసీసీఎఫ్ గారు తనిఖీకి రావడం జరిగింది. అందులో భాగంగా వారు ఇక్కడ అనేక విషయాలను సిబ్బందిని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏ ఏ మార్గాలు ఉన్నాయి, ఏ ఏ జంతువులు ఉన్నాయి, ఏ ఏ వృక్ష జాతులు ఉన్నాయి అన్ని వివరాలు పీసీసీఎఫ్ గారు అడిగి తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క జంతువులకు ఏ నీటి వసతిని ఏ విధంగా ఏర్పాటు చేస్తున్నారు అనేది నీటి కుంటలను కూడా పరిశీలించడం జరిగింది. ఆ, అందులో భాగంగా పిసిసిఎఫ్ గారు ఈ యొక్క ప్రదేశానికి తనిఖీ నిమిత్తం రావడం జరిగింది.